లేదు, మొత్తం 28,000 వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం స్టార్ట్. అంటే ఫస్ట్ పికింగ్ అనేది
అన్ని లాస్, ఫుల్ లాస్.
ఉన్నాయి ఉన్నాయి.
ఎన్ని? తొమ్మిది మూడు 860. ఓకేమ్మా. రైతు రైతు
అదే అవును మేడం. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం రెస్ట్రిక్ట్ చేయడం వల్ల కొంచెం,
మొత్తమే కట్ చేసేసారు. వాళ్ళు పత్తికి షిఫ్ట్ అవుతారా?
అంటే కొంతమంది దీనికి షిఫ్ట్ అయ్యారు. కంపేర్ టు లాస్ట్ ఇయర్ అయితే పెరిగింది మ్యామ్.
పెరిగింది.
మామూలుగా నార్మల్ ఇయర్ అయితే మాత్రం రీచ్ అయ్యాం మ్యామ్ 19.
లాస్ట్ ఇయర్ 65,000, ఈసారి 1 lakh కదా
అవును అవును మేడం. అంటే
హెక్టర్స్.
ఏది?
89,000.
PALNADU, PALNADU జిల్లా.
అవును,
ఏది కరెక్టో చెప్పు గట్టిగా.
లేదు సార్, లేదు సార్, 2,53,000 ఎకరాలు సార్.
అదే 89,000 హెక్టార్స్.
అవును, ఎందుకంటే వాళ్ళు రెండు రకాలుగా అడిగారు, రెండు రకాలుగా.
ఏది? PALNADU జిల్లా వరకు
సో 24,000 పెరిగింది కదా మరి, 24,000 హెక్టర్ పెరిగింది.
అవును
పోయినసారి 65,000.
అవును సార్, 65,000.
65,000. ద్వారా 11 సెంటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు చిలకలూరిపేట కాన్స్టిట్యుయెన్సీలో వెంకట్ కృష్ణ జిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్రం ఎమ్మెల్యే గారి ప్రెజెన్స్లో, గౌరవనీయులు ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ సార్ ప్రెజెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో పత్తి సారి 89,000 హెక్టర్ వేయడం జరిగింది. దాని భాగంగా కనీసం 20% సిసిఐకి వెళ్ళాలి. దానికోసం ఇవన్నీ సెంటర్స్ వచ్చే 2 రోజులు అన్ని చోట ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేట్ సంబంధించి 8,000 పర్ క్వింటల్ పైన రేట్ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా CCI తరఫున కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. FAQ quality మరియు తేమ శాతం 8% to 12% వరకు మాత్రమే ఉండాలి. మాయిశ్చర్ మీటర్ అన్ని చోట పొజిషన్ చేసుకొని దాన్ని చెక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు అందరు రైతులకి, రైతు కేంద్రాస్కి మన గ్రామ స్థాయిలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరు ఉన్నారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి CM యాప్లో ఫార్మర్స్ ముందు రిజిస్టర్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ తర్వాత వాళ్ళకి స్లాట్ బుకింగ్ వస్తుంది. కాపా కిసాన్ యాప్లో వాళ్ళు ఏ రోజు వెళ్ళి ఏ మిల్కి వాళ్ళ పత్తి ఇవ్వాలి, దానికోసం స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళు వచ్చి ఇక్కడికి వాళ్ళ పత్తి ప్రొడ్యూస్ ఇక్కడికి సబ్మిట్ చేయాలి. అన్ని ఆల్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఈ రోజు ఈ సెంటర్ ఇక్కడ మొదలు పెట్టాము. నిన్న గురజాలలో, పిడుగురాలలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు మాచర్ల, సత్తెనపల్లి, మిగతా ఏరియాస్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.